హాయ్ అండి, lakshmi foodsకి స్వాగతం. ఈరోజు చపాతీలో కానీ పూరీలోకి కానీ మంచి గ్రేవీ కర్రీ చూపిస్తా. అదే బీరకాయ మసాలా కర్రీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, ఉల్లిపాయలు, బీరకాయలు, పచ్చిమిర్చి, వేరుశనగుండ్లు, నువ్వులు, ఎండు కొబ్బరి, వాము, ఎండుమిర్చి, సాల్ట్, కారం, ginger garlic paste, coriander powder, garam masala, జీరా. ముందుగా బీరకాయని పీలర్తో తొక్కు తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక వాటిని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగా చిన్నవైతే ఉట్టినే మగ్గిపోతాయి, కొంచెం పెద్దవైతే మనకి నంచుకోవటానికి కూడా బాగుంటుంది కర్రీలో. తర్వాత ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకోవాలి. టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. బాండీ పెట్టుకొని స్టవ్ మీద అందులో నువ్వులు, వేరుశనగుండ్లు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని ఒక మిక్సీ జార్లో వాటిని పొడి పట్టుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని గ్రేవీగా చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలను, ఉల్లిపాయ ముక్కలను పచ్చిగానే పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో 2 గరిటెల నూనె వేసుకోవాలి. అందులో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం గ్రేవీ చేసుకున్న పేస్టుని వేసుకొని బాగా పచ్చి వాసన పోయేలాగా కలుపుకోవాలి. నూనె దగ్గరకు వచ్చేదాకా చేసుకోవాలి. అందులో మనం వాము వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అలా ఒక 10 నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. అందులో టమాటా పేస్ట్ వేసుకోవాలి. అది కూడా బాగా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి. తర్వాత తగినంత సాల్టు, కారము వేసుకొని గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత బీరకాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. తర్వాత టేస్ట్ కోసం కొంచెం కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. అంతేనండి, రుచికరమైన మసాలా బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని చపాతీలో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. So please don't forget like, share and subscribe to my channel. Thank you.